జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. విద్యావంతులు, అదృష్టవంతులు అయ్యే పిల్లలు ఏ నక్షత్రాల్లో జన్మిస్తారో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు మొత్తం 27 నక్షత్రాలు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి nakshatram దాని సొంత లక్షణాలను, స్వభావాలను కలిగి ఉంటుంది. అవేమిటో మరియు ఏ nakshatram వారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా అశ్విని nakshatram. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, అధికమైన వినయం కలవాడు, బుద్ధిమంతుడు, సమర్థుడు, గొప్ప శరీరం కలవాడు అగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, గుణవంతురాలు, వ్యవహారం నందు నేర్పుగలది అగును. భరణి nakshatram. పుత్రుడు జన్మించిన విద్యావంతుడు, ఆరోగ్యవంతుడు, యథార్థం మాట్లాడేవాడు. పుత్రిక జన్మించిన మిక్కిలు సుఖపడునది, తల్లిదండ్రులను పూజించేనది అగును. కృత్తికా nakshatram. పుత్రుడు జన్మించిన గంభీరంగా ఉండేవాడు, న్యాయశాస్త్రం తెలిసినవాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు. పుత్రిక జన్మించిన అభిమానం కలది మరియు కీర్తివంతురాలు, తేజోవతి అగును. రోహిణి nakshatram. పుత్రుడు జన్మించిన మంచి రూపం కలవారు, సౌఖ్యాన్ని అనుభవించువారు, సమర్థుడు అగును. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయుర్థార్థం, మంచి సంతానం కలది అగును. మృగశిర nakshatram. పుత్రుడు జన్మించిన శత్రువులను జయించేవాడు, పెద్ద పెద్ద కార్యములు సాధించేవాడు. పుత్రిక జన్మించిన సౌందర్యవతి, సంతోషం కలది, గౌరవ ప్రతిష్ట కలది, ధర్మకార్యాలు చేయునది అగును. ఆరుద్ర nakshatram. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, పనులు యందు సమర్థుడు, చింతలేనివాడు అగును. పుత్రిక జన్మించిన పుణ్యవంతురాలు, విద్యావంతురాలు అగును. పునర్వసు nakshatram. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, సంతోషపరుడు. పుత్రిక జన్మించిన శాంత స్వభావం కలది మరియు బంధువుల యందు ఎక్కువ ప్రేమ కలది, ఓర్పు గలది, ధర్మకార్యాలు చేయగలది అగును. పుష్యమి nakshatram. పుత్రుడు జన్మించిన బలవంతుడు, స్థిరబుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్య అందు సమర్థుడు అగును. పుత్రిక జన్మించిన రూపవతి, ధార్మిక హారాలు, దైవభక్తి గలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అగును. ఆశ్లేష nakshatram. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, చక్కగా మాటలు మాట్లాడేవాడు అగును. పుత్రిక జన్మించిన ధైర్యం కలది, విద్యావంతురాలు అగును. మకా nakshatram. పుత్రుడు జన్మించిన తేజవంతుడు, వాదించడంలో సమర్థుడు. పుత్రిక జన్మించిన గౌరవనీయురాలు, ధనవంతురాలు, దేవతాభక్తి గలది అగును. పుబ్బ nakshatram. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాచరణము తెలిసినవాడు అగును. పుత్రిక జన్మించిన ఉత్తమ సంతానం కలది, ధనవంతురాలు, శత్రుజయం పొందినది అగును. ఉత్తర nakshatram. పుత్రుడు జన్మించిన ఐశ్వర్యవంతుడు, సుఖభోగాలు అనుభవించేవాడు, యథార్థము చెప్పేవాడు అగును. పుత్రిక జన్మించిన స్థిరమైన మనసు కలది, ఇంటి పనులు నేర్పుగలది, గుణవంతురాలు మరియు ధనవంతురాలు అగును. హస్త nakshatram. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, విద్యావంతుడు, పరోపకార పరాయణుడు, అందమైన వాడు అగును. పుత్రిక జన్మించిన గౌరవంతురాలు, ఐశ్వర్యురాలు కలది, పెద్దలు యందు భక్తి గలది అగును. చిత్త నక్షత్ర పుత్రుడు జన్మించిన ధనవంతుడు, భోగభాగ్యాలను అనుభవించేవాడు, సంచార ప్రియుడు అగును. పుత్రిక జన్మించిన రూపవతి, ఆభరణాలు ధరించి చేరి తల్లిదండ్రులు ఆదరణ పొందునది, సౌఖ్యము అనుభవించినది అగును. స్వాతి nakshatram పుత్రుడు జన్మించిన ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, వ్యాపారం నందు నేర్పుగలవాడు, విద్యావంతుడు అగును. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు కలది, సత్యం మాట్లాడేది, ఉత్తమమైన సంతానం కలది, పనులయందు నేర్పుగలది అగును. విశాఖ nakshatram పుత్రుడు జన్మించిన సూక్ష్మబుద్ధి గలవాడు, ఇంద్రియములను జయించువాడు, ధనవంతుడు, దయగలవాడు అగును. పుత్రిక జన్మించిన విశేషంగా తీర్థయాత్రలు చేసేది, ధనవంతురాలు, బంధు ప్రేమ గలది అగును. అనురాధ nakshatram పుత్రుడు జన్మించిన పరదేశమునందు నివసించువాడు, రాజకార్యములోని ఆసక్తి గలవాడు. పుత్రిక జన్మించిన ప్రసన్నమైన రూపము గలది, గర్వం లేనిది, ధనవంతురాలు, గుణవంతురాలు అగును. జ్యేష్ఠ nakshatram పుత్రుడు జన్మించిన శ్రమలను ఓర్చుకున్నవాడు, అసత్యం పలికే దానికి భయపడేవాడు, జాగ్రత్తగా సంచరించేవాడు అగును. పుత్రిక జన్మించిన చక్కగా మాట్లాడేది, పెద్దలను గౌరవించేది, భాగ్యవంతురాలు, సోదరుల యందు పుత్రుల యందు అధిక ప్రేమ కలది అగును. మూలా nakshatram పుత్రుడు జన్మించిన సౌఖ్యం అనుభవించేవాడు, ధర్మము తెలిసినవాడు, బంధువులను పోషించువాడు, అభిమానవంతుడు అగును. పుత్రిక జన్మించిన ధనములందు ఆసక్తి లేనిది, ప్రతిభక్తి గలది, దైవభక్తి గలది అగును. పూర్వాషాఢ nakshatram వినయవంతుడు, ప్రసన్నమైన ముఖము కలవాడు, దానపరుడు, అభిమానవంతుడు అగును. పుత్రుడు జన్మించిన బలవంతురాలు, పుత్రిక జన్మించిన బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాలమైన నేత్రాలు కలది. ఉత్తరాషాఢ నక్షత్ర పుత్రుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, శౌర్యుడు, పుత్ర సంతానం కలవాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు అనుభవించినది, ఇతరుల హృదయం సులభంగా గ్రహించినది, భర్త ప్రేమ పొందగలిగేది అగును. వాదోపవాదనలలో పరాక్రముడు. పుత్రిక జన్మించిన దాన ధర్మములు చేయునది, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు అగును. ధనిష్ట nakshatram పుత్రుడు జన్మించిన వ్యసనాలను దూరంగా ఉండేవాడు, ఆరోగ్యవంతుడు, గుణవంతుడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, పురాణాలయందు ఆసక్తి కలిగినది, ధార్మికురాలు చేయనది. శతభిష nakshatram పుత్రుడు జన్మించిన భార్యయందు ప్రేమ గలవాడు, విద్యావంతుడు, రూపవంతుడు. పుత్రిక జన్మించిన దాన ధర్మములు చేయనది, దైవభక్తి కలది, నేర్పుగలది, సంతానవంతురాలు అగును. పూర్వభాద్ర nakshatram పుత్రుడు జన్మించిన ఇతరులను ఆదరించేవాడు, ఆదర్శ కార్యక్రమాలు చేయువాడు, శౌర్యము కలవాడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, దైవభక్తి కలది, మంచి సంతానం కలది, విద్యా వినయం కలది అగును. ఉత్తరాభాద్ర nakshatram పుత్రుడు జన్మించిన ధనం కలవాడు, ధర్మ కార్యాలు చేయువాడు, శత్రువులను జయించువాడు, చక్కగా మాట్లాడేవాడు అగును. పుత్రిక జన్మించిన ఓర్పు సహనం గలది, ధనవంతురాలు, గౌరవంగా జీవించినది అగును. రేవతి nakshatram పుత్రుడు జన్మించిన కీర్తివంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, శౌర్యబలగా పుత్రిక జన్మించిన ధనవంతురాలు, గుణవంతురాలు, దైవ పూజలు చేయునది, చురుకైనది మరియు సుందరమైనది అగును. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.